Hello friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, సెలబ్రిటీ కోచ్ని, HO'OPONOPONO ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని ఒక గురువుగా ప్రత్యేకంగా విశ్వాన్ని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. చాలా మంది ఒక టెక్నిక్ సింపుల్ గా ఉండేది, హెవీగా కాకుండా ఈజీగా ఉండేది చెప్పమని అడిగారు. సో 11:11 అంటే 11 సార్లు 11 రోజులు రాయాలి. ఈజీ టెక్నిక్ అంటే చాలా మంది 555 అట్లా చాలా రోజులు రాయాలి, ఎక్కువసేపు రాయాలి కదా, ఈజీగా ఉండేది ఏదన్నా ఉందా అని అడగటం ద్వారా మనం 11:11 అంటే 11 Times రాయాలి, 11 రోజులు రాయాలి. ఒక కోరిక ఎలా రాయాలి తెలుసుకుందాం. సపోజ్ మీరు ఏదైనా సమస్యతో బాధపడుతున్నారు లేదా జాబ్ కోసం, ఏ కోరిక అయినా రాయొచ్చు. ఇట్లా పేజీ మనం ఓపెన్ చేసాం కదా, ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ 11x11, 11x11 టెక్నిక్ అని హెడ్డింగ్ పెట్టుకోవాలి. 11:11 అని కూడా పెట్టచ్చు. పెట్టిన తర్వాత ఇక్కడ ఈరోజు ఉదయం మనం రాసేటప్పుడు మీరు ఈరోజు ఉదయం నుంచి రాత్రి దాకా మీరు ఎలాంటి మూడ్లో ఉంటారో, ఆ మైండ్ సెట్ ఎట్లా ఉంటుందో దాన్ని బట్టి రాయాలి. ఇక్కడ ఇంట్రెస్ట్ గా ఉండి చాలా ఉత్సాహభరితంగా ఉంది, రాయటానికి నాకు ఇష్టంగా ఉంది అన్నప్పుడే రాయాలి. లేదు బ్రహ్మముహూర్తంలో రాయవచ్చు, నైట్ నిద్రపోయేటప్పుడు రాస్తే ఆ నిద్రపోయేటప్పుడు ఇది చదువుకుని విజువలైజేషన్ చేసుకుంటూ నిద్రపోతే ఇంకా బాగా పనిచేస్తుంది. మీరేం రాయాలి? ఫస్ట్ డే స్టార్ట్ చేస్తున్నారు. సపోజ్ ఈరోజు 29 డేట్, 29/12/2024 హెడ్డింగ్ పెట్టి 11:11 లేదా 11x11 అని రాసిన తర్వాత ఇక్కడ ఈరోజు మొదలు పెట్టేటప్పుడు 1 2 3 4 5 6 7 8 9 11 అట్లా 11 సార్లు 11 లైన్లో వచ్చేలా చూసుకోవాలి. చాలా మంది ఏం చేస్తున్నారంటే ఒక పేజీ అంతా కోరిక రాసేస్తున్నారు. ఒక పేజీ మొత్తం ఎలా రాస్తున్నారు? నాకు జాబు వచ్చినందుకు కృతజ్ఞతలు అంటూ బాగానే రాస్తున్నారు. దాని తర్వాత సూర్యచంద్రులకు కృతజ్ఞతలు, తల్లిదండ్రులకు కృతజ్ఞతలు, ఆ యూనివర్స్ కి కృతజ్ఞతలు, నా ఆత్మకి కృతజ్ఞతలు అని మొత్తం ఆ పేజీ పేజీ నింపేస్తున్నారు. అలాంటి అన్ని రాసినప్పుడు దీనికి బలం చేకూర్చదు. ఇదంతా గందరగోళం అయిపోయింది, విశ్వానికి అర్థం కాదు.
ఇక్కడ టెక్నిక్ అన్నప్పుడు ఆ టెక్నిక్ ఒక్కటే రాయాలి. కృతజ్ఞతలు అనే పేజీ మొత్తం నింపేస్తున్నారు. సో అప్పుడు పనిచేయదు అది. కృతజ్ఞతలు చెప్పటం వేరు, అది సపరేట్. ఇక్కడ టెక్నిక్ అన్నప్పుడు టెక్నిక్ సంబంధించింది మాత్రమే ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు జాబ్ వచ్చింది, ఒక టీచర్ పోస్టా, డిఎస్సి పాస్ అయ్యారా, అందులో వచ్చిందా, లేకపోతే ఒక ఎంఆర్ఓ గానా, ఒక రైల్వే జాబా, ఒక సాఫ్ట్వేరా, ఒక కంపెనీకి సీఈఓనా, ఎలా అయితే కోరుకున్నారో అది వచ్చినట్టు ప్రజెంట్ టెన్స్ లో రాయాలి. ప్రజెంట్ టెన్స్ లో రాసి ఇక్కడ 11 సార్లు రాయాలి. ఒకే లైన్ లో ఉండేలా సింపుల్ గా ఉండాలి. అంటే రాకెట్ లాగా దూసుకుపోవాలి. యూనివర్స్ కూడా సింపుల్ గా అర్థం అవ్వాలి. అలా ఇది జాబ్ కోసం. నాకు ఆల్రెడీ పలానా కంపెనీలో జాబ్ వచ్చినందుకు కృతజ్ఞతలను రాశాను. అది 11 సార్లు రాయండి. నైట్ నిద్రపోయేటప్పుడు దాన్ని మైండ్ లో పదే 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 గుర్తు చేసుకోవాలి. అది వచ్చి మీరు ఆ జాబ్ జాయిన్ అయ్యి చేస్తున్నట్టుగా చాలా న్యాచురల్ గా ఫీల్ అవ్వాలి. ఇది జాబ్ కోసం ఇట్లా రాశారు ఈ పూట. అలా మీరు 11 డేస్ సరిపడా పేజీలు ఉంచుకోవాలి. తర్వాత కోరిక ఎవరికొకరికి అనుకుందాం. అప్పులు ఉన్నాయి. అప్పుల కోసం ఎలా రాయాలి? ఈరోజు డేట్ వేసి 11 into 11 వేసి ఆ కింద కోరిక ఏమి రాయాలి? మీరు ఎవరికైతే ఏ బ్యాంక్ అయితే అప్పున్నారు, లేదా మనిషికి ఎవరికొకరికి ఆ వ్యక్తి పేరు చెప్పి పలానా వ్యక్తికి అప్పు నేను తీర్చేశాను, చెల్లించేశాను, కృతజ్ఞతలు. చెల్లించేసిన స్థితిని చూడాలి. అప్పు ఉంది అని భయపడితే ఆ భయం వల్ల అప్పు పెరుగుతుంది, వేరే అప్పులు చేయాల్సి వస్తుంది. అలాగే బ్యాంక్ అయితే బ్యాంక్ హౌస్ లోన్ మొత్తం నేను చెల్లించేశాను, డాక్యుమెంట్లు తీసుకున్నాను, thank you universe. లేదా గోల్డ్ లోన్ మొత్తం చెల్లించేశాను, ఆ గోల్డ్ తిరిగి తెచ్చుకున్నారు, అందుకు కృతజ్ఞతలు. అట్లా 11 సార్లు రాయాలి. రాత్రిపూట ఆ గోల్డ్ రిలీజ్ చేసేసినటువంటి ఆ స్థితిని, ఆ గోల్డ్ని మైండ్ లో తెచ్చుకోవాలి. సో మీ కోరిక ఏంటి? మ్యారేజ్ కోసం, లైఫ్ పార్ట్నర్ కోసం, దానికోసం రాయాలి. ఎలాంటి గుణగణాలు, ఎలాంటి వ్యక్తి కావాలి, అలాంటి వ్యక్తి మీరు పొందినందుకు విశ్వానికి కృతజ్ఞతలు రాయాలి. అంటే సమస్యను బట్టి ఏ సమస్యకైనా సరే ఈ 11 into 11 టెక్నిక్ అంటే 11 సార్లు రోజుకి 11 రోజులు ఇష్టంగా రాయాలి. టైం అయిపోయిందని చాలా ఫాస్ట్ గా ఎలా పడితే అలా రాసేస్తే పనిచేయదు. మీరు ఫీల్ అవ్వాలి, అనుభూతులు వ్యక్తం చేయాలి, మైండ్ లో దాన్ని ఏ పని చేస్తున్నా రన్ అవుతూ ఉండాలి. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు మాత్రమే అది పనిచేస్తుంది. రాసేటప్పుడు చిరునవ్వుతో ఆ మననం చేసుకుంటూ దాన్ని పొందిన అనుభూతితో చాలా ఇష్టంగా మనసు పెట్టి శ్రద్ధగా రాయాలి. ఒకవేళ మీ మైండ్ సరిగా పనిచేయట్లేదు, చిరాగ్గా ఉంది, అప్పుడు రాయకూడదు.
అలా చిరాకు కొనసాగుతుంది, తలనొప్పిగా ఉంది, లేకపోతే ఇక్కడెక్కడ నొప్పి వస్తుంది, అదంతా పోవాలంటే మనం కళ్ళుప్పుతో దిష్టి తీసేసుకొని 3 సార్లు రివర్స్ ఒకసారి, 3 సార్లు రివర్స్, 3 సార్లు వ్యతిరేక దిశలో తీసుకుని పడేసి డ్రైనేజీలో చల్లటి వాటర్తో ఫేస్ కడుక్కుని ఆ రిలాక్స్ లోకి వచ్చిన తర్వాత మాత్రమే అప్పుడు రాయండి. గందరగోళంగా టైం అయిపోయిందని రాస్తే పని చేయదు. ఒకరోజు మర్చిపోయినా పర్వాలేదు, మరో రోజు రాస్తారు. ఏ మ్యారేజ్కి వెళ్ళారు, ఫంక్షన్కి వెళ్ళారు, ఊరు వెళ్ళారు, కుదరలేదు. సో దాని గురించి మదన పడవద్దు, అది అసలు మర్చిపోండి, తర్వాత రోజు రాయండి. అట్లా 11 డేస్ మధ్యలో 2-3 రోజులు మిస్ అయినా కుదరలేదన్న తర్వాత అది మిగతా సమయంలో పూర్తి చేయండి. హడావిడిగా రాయొద్దు, ప్రాణం పెట్టి రాయాలి, ఇష్టం ఉంటేనే రాయాలి, నమ్మకం ఉంటేనే రాయాలి, అదర్వైజ్ పనిచేయదు. ఈ సబ్జెక్టు కేవలం నమ్మకం మీద మాత్రమే పనిచేస్తుంది. మీరు నమ్మకం లేకుండా ఎన్ని క్లాసులకి వెళ్ళినా ఉపయోగం లేదు. సో నమ్మి మీరు చేస్తే పనిచేస్తుంది. ఆ తర్వాత మీరు ఇంకా కూడా మనసు కుదురుపట్లేదు, ఇంకా ఇబ్బందికరంగా ఉంది, అప్పుడు HO'OPONOPONO ప్రేయర్ చెప్పుకోవాలి. నేను తెలిసి తెలియక ఏదైనా పొరపాట్లు చేస్తున్నట్లయితే నేను మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను. నా పట్ల ఎవరైనా తప్పుగా ప్రవర్తించి ఉన్నట్లయితే వాళ్ళందరినీ నేను క్షమిస్తున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నాను, thank you universe అని చెప్పి ఏ రోజుకు ఆ రోజే ఆ హృదయాన్ని క్లీన్ చేసేసుకుని కల్మషం లేని హృదయంతో, చాలా చిన్న పిల్లలు 7 ఇయర్స్ లో పిల్లలు మైండ్ సెట్ ఎట్లా ఉంటుందో అలాంటి హృదయ శుద్ధితో రాస్తేనే పని చేస్తుంది. మీ జీవితాల్లో అన్ని కోరికలు నెరవేరాలి. మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ పిల్లలు అంతా కూడా డబ్బు సంపదలతో, సంపూర్ణ ఆరోగ్యంతో, అష్టైశ్వర్యాలతో చాలా బాగుండాలని ఒక గురువుగా ప్రత్యేకంగా విశ్వాన్ని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. మనం పర్సనల్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం, 1-to-1 classes. A solution అయినా సరే ఇవ్వటం జరుగుద్ది, ఏ సమస్యకైనా సరే, జాబ్ కోసమా, మ్యారేజ్ కోసమా, తర్వాత లైఫ్ పార్ట్నర్ కొత్తగా కోరుకోవటం కోసం, ఆల్రెడీ సమస్యలు ఉన్నాయా ఫ్యామిలీలో దానికోసమా, కోర్టు కేసులా, ఇంకా మానసిక ఇబ్బందులు ఉంటాయి, చాలా ఫెయిల్యూర్స్ ఉంటాయి లవ్ లో, ఇంకా అనేక అట్లా దేనికైనా సరే కేవలం పర్సనల్ క్లాస్ కండక్ట్ చేస్తాం 1-to-1. తద్వారా మీ కోరిక వేరెవరో వినరు, గురువు ఇచ్చే సలహాల ద్వారా మీరు దాని నుంచి బయటపడతారు. అట్లా పర్సనల్ క్లాస్ కావాల్సిన వాళ్ళు కింద నెంబర్లో స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. ఆల్రెడీ మెడిటేషన్ క్లాసెస్ స్టార్ట్ చేసాం, ఇది సెకండ్ డే కొనసాగుతుంది, అది తర్వాత పోస్ట్ చేయడం జరుగుతుంది. మీరు ఇంకా ఇతరత్ర ఏ సమస్యనైనా సరే మీరు పర్సనల్ గా కాంటాక్ట్ చేయొచ్చు. కింద నెంబర్లో స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందు మీరు మాట్లాడుకొని ఆ సమస్య ఏంటో తెలుసుకుని దానికి ఏం చేయాలో అవన్నీ మీకు తెలియచేయడం జరుగుతుంది. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you.